రాత్రి మా PerniNani టీవీ తొమ్మిదికి వెళ్ళిపోయాడండి. ఒక ఇంటర్వ్యూ అన్నమాట, రజనీకాంత్ ఒక ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూలో కక్కలేక మింగలేక అడ్డంగా దొరికేశాడు. మాట్లాడితే బాలకృష్ణ గారికి లైఫ్ ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు, ఆయనే కాపాడాడు ఆ రోజుల్లో అని చెప్పేసి అని ఉపన్యాసాలన్నీ చెప్పుకొస్తారు కదా. అదే క్వశ్చన్ టీవీ తొమ్మిదిలో కూర్చోబెట్టి రజనీకాంత్ కడిగి పడేసాడు అనమాట. నేను ఇక్కడే రజనీకాంత్ని పొగడట్లా. అయితే ఎన్ని విధాలుగా మాట మార్చేసాడంటే ఆరు నిమిషాల వీడియో. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు చట్టాల్లో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించి బాలకృష్ణ గారిని కాపాడారు అనేది PerniNani వాదన. అటుపక్క రజనీకాంత్ ఏమో అలా ఎలా కాపాడతాడు ముఖ్యమంత్రి అంటే తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తులందరినీ కూడా ముఖ్యమంత్రిగా ఉంటే సరిపోద్దా, కాపాడేస్తారా, చట్టాన్ని మీ జైల్లో మీ చేతుల్లోకి తీసుకున్నాడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి అంటే దానికి అలా ఎందుకు తీసుకున్నారు మీరు, అలా తీసుకోకూడదు దీన్ని. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గొప్ప గొప్ప పరిపాలకుడు, గొప్ప మనసున్న రాజు, ఆ విధంగా తీసుకోవాలి. కానీ చట్టాల్లో లొసుగులన్నీ ఉపయోగించి తన అనుకూల వ్యక్తులకి మేలు చేసాడు అని చెప్పకూడదు, అది తప్పు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మాట్లాడితే బాలకృష్ణ గారికి ఫేవర్ చేసేసారు, ఆ రోజుల్లో కాపాడేశారు, ఇది ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే కాపాడేశారని మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తన నాయకులు అంటే కాంగ్రెస్ నాయకులు అప్పట్లో, లేదంటే నాయకుల వరకు వద్దు, తన సొంత కొడుకు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల నుంచి ఎన్నిటి నుంచి కాపాడుంటాడో. చట్టాల చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించి మీరు ఒక్కసారి ఆలోచించండి. బాలకృష్ణ గారికి అంత ఫేవర్ చేశారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు కదా, మరి ఆ లెక్కలో జగన్మోహన్ రెడ్డికి అంతే లేదేమో కదా. నాకు ఈ పాయింట్ ఇప్పుడు గుర్తుకు రాలా, PerniNani చెప్తా ఉంటే నాకు ఇప్పుడు అర్థమైంది, రజనీకాంత్ అడుగుతుంటే అప్పుడు అర్థమైంది అనమాట. అమ్మది అమ్మ జీవితమా, బాలకృష్ణ గారికి ఫేవర్ చేశారు ఫేవర్ చేశారు అంటున్నారు, కానీ చట్టాలో చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించి అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డికి మంచి ఫేవరే చేశాడు ఆ రోజుల్లో, గట్టిగానే చేశాడు. లేకపోతే అన్ని కోట్ల రూపాయలు ఎక్కడి సంపాదిస్తాడండి జగన్మోహన్ రెడ్డి కాదా? ఆఖరికి తన కేసుల్లో కూడా ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి గారి పేరుని చేర్చాడు, అందుకే తప్పించుకోవడానికి. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అక్రమాల్లో అన్నిటిలోనూ కూడా రాజశేఖర రెడ్డి గారికి వాటా ఉన్నట్టే కదా. ఇది నేను చెప్పట్లా, PerniNani చెప్తున్నాను, మళ్ళీ నన్ను అనుకునేరు, నేను చెప్తున్నాను చెప్పేసి అని అనుకున్నారు, నేను చెప్పట్లా, PerniNani చెప్తున్నాడు. మేము వాళ్ళని కాపాడాం వీళ్ళని కాపాడాం అని చెప్పేసి అని అంటలా, మీరు డైరెక్ట్గా ఓపెన్గానే వేస్తున్నారు కదా. ఆ రోజు మేమే కాపాడాం, చట్టాల్లో ఉన్న లొసుగులు అడ్డం పెట్టి బాలకృష్ణ గారిని మేమే కాపాడాము ఆ రోజున. అది కూడా ప్రత్యర్థి పార్టీ నుంచి పార్టీకి చెందిన బాలకృష్ణ గారు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా. ఈ లెక్కల్లో తన సొంత కొడుకుని ఎన్ని సందర్భాల్లో, ఎన్ని కేసుల్లో, ఎన్ని దారుణాల్లో కాపాడి ఉంటాడో రాజశేఖర రెడ్డి. ఇది పాయింటే కదా. నన్ను రజనీకాంత్ అడిగింది అయితే పాయింటే, బాగానే అడిగాడు. పోలవరం ప్రాజెక్టులో ఎవడో తినేస్తానికి ఉండదు, మీరు తినేస్తానికి ఉండదు, మీరు అధికారంలో ఉన్నప్పుడు తినేస్తానికి ఉండదు, అలాగే chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు తినేయడానికి ఉండదు. ఎందుకంటే పీపీపీ అనేది ఒకటి ఉంటుంది, Polavaram project authority, sorry P P A.
పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది కేంద్రం నిర్మించింది, మంద కాదు అది. మనం ఎంత ఖర్చు పెట్టినా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత ఖర్చు పెట్టినా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారాగానే ఖర్చు పెట్టాలి కదా. లేదండి నేను పోలవరం ప్రాజెక్టుకి ఓ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, నాకు డబ్బులు ఇచ్చానంటే ఆ ఎల్ఎంఆర్ మూల రెండు బ్యాగులు ఉన్నాయి పట్టుకెళ్ళిపోంటారా? మనం ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయికి లెక్క ఇవ్వాలి. మళ్ళీ తిరిగి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు ఇవ్వాలన్నా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఒక నివేదిక ఇచ్చి ఇగో ఇంత ఖర్చు పెట్టారు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి అని ఒక నివేదిక ఇస్తేనే తిరిగి మనకి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేది, లేకపోతే లేదు. అడ్డగోలుగా ఎంత పడితే అంత నోటి లెక్కలతో చెప్పేసి నేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశానంటే కుదరదు. నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు, నువ్వు మంత్రిగా మంత్రిగా చేసేసావు. మీరు ప్రజానాయకులు, పైగా మీరు పోలవరం ప్రాజెక్ట్ని ఎందుకు ముట్టుకోలేదు ఐదేళ్ళు? స్టార్టింగ్లో పెద్దగా తినేద్దాం అనుకున్నారు, మీకు తెలియక అవగాహన లేక, పోలవరం ప్రాజెక్ట్ గురించి పూర్తిగా అవగాహన లేక మనం కూడా గట్టిగా వేసేద్దాం, chandrababu naidu గారు భయంకరంగా తినేశారు, మనకేం తక్కువ అని చెప్పేసి నేను ఏం చేశారు, పోలవరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్పేసి నేను రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి నేను వెళ్ళారు. వెళ్ళి మేము ఐదు వందల కోట్ల రూపాయలు మిగిలి చేసామన్నారు. ఎవరికి మిగిలి చేశారు ఐదు వందల కోట్ల రూపాయలు? రాష్ట్రానికా? ఆ ఖర్చు భరించేది రాష్ట్ర ప్రభుత్వం కాదుగా, కేంద్ర ప్రభుత్వంగా. నువ్వు రివర్స్ టెండరింగ్కి వెళ్ళి ఏం చేసేవారు అంటే కేంద్ర ప్రభుత్వానికి నేను ఐదు వందల కోట్ల రూపాయలు మిగిలి చేశాను అన్నాడు. ఆ తర్వాత తెలిసింది పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది, మనం ఏం ఖర్చు పెట్టినా సరే దాని ద్వారాగానే ఖర్చు పెట్టాలి, మనకి కేంద్రం మళ్ళీ తిరిగి నిధులు ఇవ్వాలంటే చెల్లించాలంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది ఒక నివేదిక ఇవ్వాలి, ఇవ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఖర్చు పెట్టింది, ఖర్చు పెట్టిందా లేదా అనేది ఆ నివేదిక ద్వారాగానే మళ్ళీ మనకి తిరిగి డబ్బులు చెల్లింతారని చెప్పేసి తర్వాత తెలిసింది మీకు. అప్పుడు చల్లబడిపోయారు. అప్పుడు మొత్తం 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 పోయింది. అప్పుడు అయిపోయి పోలవరం ప్రాజెక్ట్ని పక్కన పెట్టేశారు. అబ్బాయి ఇందులో పని అవదు అబ్బాయి, మనం తినేస్తానికి లేదని చెప్పేసి, లేదంటే అందరూ కూడా గట్టిగా ఇద్దరు. అందుకే కదా ఐదేళ్ళు ఎవరిని వెళ్ళలేదు. పోలవరం ప్రాజెక్టులోకి ఐదు సంవత్సరాలు ఒక్క మీడియాని అడుగు పెట్టనివ్వలేదండి, ఎవరిని వెళ్ళనివ్వలా. ఏదో అదేదో నిషేధిత ప్రాంతంలాగా తయారు చేశారు దాన్ని. చివరికి పోలవరం ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసి పెట్టేశారు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మాట్లాడుతున్నారు అడ్డగోలుగా, పోలవరం ప్రాజెక్టులో తినేస్తారా తినేస్తారా మీరు ఎంత తినేసారు ఆ లెక్క లెక్కేసుకుంటే దానికి సమాధానాలు ఉండవు. ఇది వాస్తవం. ఇది ఇప్పుడు రజనీకాంత్ చెప్పింది ఏదైతే ఉందో అది నూటికి నూరు శాతం వాస్తవం. ఆ రోజున తనకు కావాల్సిన వ్యక్తుల్ని కేసుల నుంచి కావచ్చు, లేదంటే ఇంకా వే వేరే వాటి నుంచి కావచ్చు, అన్నిటికీ అడ్డగోలుగా తన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి అధికారాన్ని ఉపయోగించి వాళ్ళందరినీ కూడా బయటేసాడు రాజశేఖర్. రజనీకాంత్ చెప్పింది అయితే నూటికి నూరు శాతం వాస్తవం. ఇప్పుడు మాట మార్చేస్తాడు ఆ PerniNani, అది ఏం చెప్పాలో అర్థం కాదు, ఇంకా స్టన్ అయిపోయాడు. అలాగా అలా ఎలా అంటారు మీరు, అలా ఎలా తీసుకుంటారో? నువ్వు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏమని చేస్తావు?
రాగద్వేషాలకు అతీతం అని చెప్పేసి కదా చేస్తాం మనం కదా. చట్టం అనుగుణంగా నేను పని చేస్తామనే కదా నువ్వు అంటావు. అలా ఎలా చేస్తావు? గొప్ప రాజ మరి మరి డైలాగులు మళ్ళీ మనకి రాజనీతి తొక్క తోటకూర అని చెప్పేసి అని లాజిక్గా ఒక పాయింట్ అడిగాడని చెప్పేసి అని రాజశేఖర రెడ్డి గారికి మీకేమైనా గొడవలు ఉన్నాయా అంటే గొడవలు ఉంటేనే అడుగుతారా? మీకు నచ్చినవన్నీ అడిగితేనేమో రాజశేఖర రెడ్డి గారు ఆయనకి గొడవలు లేనట్ట? ఏం PerniNani మాట్లాడడానికన్నా కొద్దిగా సిగ్గు ఉండాలి. నీకు సిగ్గు అనిపిస్తుంది, సిగ్గు అనేది ఉండదు అసలు. మరి అదేం జన్మ నాకు అర్థం కాదు. మరి ఆ మాట అన్నప్పుడు మీరు మాట్లాడకూడదు, మూసుకొని ఉండాలి. ఆ రోజు ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు తవ్వేసి రాజశేఖర రెడ్డి గారు గొప్ప దేవుడండి, బాలకృష్ణ గారిని కాపాడేసాడండి, చట్టాల్లో లొసుగులన్నీ ఉపయోగించేసాడండి. బాలకృష్ణ గారికే చట్టాలన్నీ చట్టాల్లో ఉన్న లొసుగులన్నీ ఉపయోగించేసి కాపాడేస్తే సొంత కొడుకుని ఎలా కాపాడేసాడు, ఎన్ని విధాలుగా కాపాడు ఉంటాడో, ఎన్ని అవినీతి కేసుల్లో బయటేసి ఉంటాడో దాని గురించి చెప్పరే. ప్రత్యర్థి పార్టీ అయిన బాలకృష్ణ గారినే కాపాడేస్తే సొంత కొడుకు అయితే ఇంక చట్టం చుట్టమే. అందుకే కదా అన్ని కోట్ల రూపాయలు సంపాదించేసింది జగన్మోహన్ రెడ్డి. ఏం PerniNani కాదా? ఇప్పుడే కదా స్టార్టింగ్లో చెప్పుకొచ్చాడు కదా. స్టార్టింగ్లో ఏమన్నాడు, చట్టాల్లో ఉన్న లొసుగులు ఉపయోగించి ఒక ఫేక్ సర్టిఫికెట్ తెచ్చుకుంటే ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేసింది, రాజశేఖర రెడ్డి గారు కాపా ఆయన కాపాడేశారని చెప్పేసి అని మాట్లాడాడు. ఇప్పుడే మాట్లాడాడు కదా, వీడియో స్టార్టింగ్లోనే మాట్లాడాడు. ఐదు నిమిషాల కిందట ఏం మాట్లాడాడో పేర్ని నానికి గుర్తుండదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తాడు. బాధితులకు న్యాయం చేయాలి కదండి, అలా ఎలా వదిలేస్తారు? మీరు ఎలా వదిలేస్తారు అలాగా? ఒకవేళ నిజంగా ఆ రోజు అలా రాజశేఖర రెడ్డి చేసుంటే కనుక కొడుకు విషయంలో ఎన్ని దుర్మార్గాలు చేసుంటాడో, ఎన్ని కేసుల్లోంచి బయటేసి ఉంటాడో, తన అవినీతి చేయడానికి దోచుకోవడానికి ఎంతలా మద్దతు తెలిపి ఉంటాడో, ఎంతమందిని బెదిరించుంటారో ఆ రోజున. దీని గురించి కూడా PerniNani క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చెయ్యి. ప్రెస్ మీట్ పెడతావుగా ఈసారి.